రాష్ట్రం, దేశం దీవించబడడానికి అక్టోబర్ 15వ తారీఖు సాయంత్రం 5 నుంచి 9:30 pastor praveen అని యూట్యూబ్ ఛానల్లో, pastor praveen అని ఫేస్బుక్ నుంచి ఆన్లైన్లో ప్రతి ఇంటికి ఈ ఉపవాస ప్రార్థన అభిషేకం, ఉపవాస ప్రార్థన విడుదల, ఉపవాస ప్రార్థన శక్తి, ఉపవాస ప్రార్థనలో ఉన్నటువంటి అద్భుతమైన కార్యాలు, బలమైనటువంటి వాక్య ప్రత్యక్షత మీ గృహాల్లో అక్టోబర్ 15వ తారీఖు సాయంత్రం మీ ఇంటిలో అడుగుపెట్టే సమయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దినం కొరకు వెయిట్ చేయండి. ఎందుకంటే గాబ్రియేలు దిగే సమయం అది. దేవుని సన్నిధిని ఇంటికి వచ్చే సమయం, దేవుడిని కుటుంబాన్ని కట్టే సమయం, దేవుని జీవితాలు అద్భుతం చేసే సమయం. అందుకని అక్టోబర్ 15వ తారీఖు pastor praveen యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మన చరిత్రని దేవుడు మార్చి ఆశీర్వదించి సమృద్ధితో నింపబోతున్నాడు. ఈ సమాచారం అందరికీ మీరు తెలియజేసి మన ఛానల్ అందరికీ పరిచయం చేయండి. దేవుడు ఆన్లైన్లో స్వయంగా నీ ఇంట్లో అడుగు పెట్టబోతుండగా ఇది దేవునికే మహిమ కలుగును గాక.